తిరుపతిలో ఒక అత్యాధునిక బస్ స్టాండ్ అయితే నిర్మించబోతున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారే దానికి సంబంధించి పర్యవేక్షిస్తున్నారు. అంటే అత్యాధునిక బస్ స్టాండ్ అంటే ఇందులో చాలా హంగులే ఉండబోతున్నాయి. ఒకేసారి 150 బస్సులు నిలిపి ఉంచేలా ఒక బస్ బే ఉండాలి అనేది, అలాగే హెలీప్యాడ్తో పాటు రోప్వే, అలాగే కాంప్లెక్స్లు, షాపింగ్ కాంప్లెక్స్లు, మాల్స్, మల్టీప్లెక్స్లు, ఇలాగ ఈ అన్ని డిజైన్ కూడా ఉండాలి అనేది. బస్ స్టాండ్ నిర్మాణంపై జాతీయ రహదారుల సరుకు రవాణా నిర్వహణ సంస్థ ఏపీఎస్ఆర్టీసీ అధికారులతో తాజాగా Chandrababu నాయుడు గారు సమీక్షించారు. 13 ఎకరాల్లో మొత్తం ఈ బస్ స్టేషన్ని నిర్మించబోతున్నారు. రోజుకి 1,00,000 మంది ప్రయాణికులు రాకపోకలకు వీలుండేలాగా, అలాగే బస్సులు వచ్చేందుకు వెళ్లేందుకు రెండేసి చొప్పున మార్గాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. బస్ స్టాండ్కి అవసరమైన విద్యుత్ కోసం సోలార్ రూఫ్ టాప్ ఉండాలి. భవిష్యత్తులో అన్ని ఎలక్ట్రిక్ బస్సులే నడుపుతాం. రాష్ట్రంలో అన్ని బస్ స్టేషన్లను ఆధునీకరించేలా ప్రణాళికలు కూడా సిద్ధం చేయాలి అనేది బస్ స్టేషన్ సంబంధించి ఒక 5 నమూనాలను కూడా పరిశీలించారు. ఎందుకంటే తిరుపతి అతిపెద్ద ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కాబట్టి ఖచ్చితంగా అక్కడికి భక్తుల రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. రాష్ట్రాల నుంచే కాదు, దేశాల నుంచి కూడా, దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. సో ఇటువంటి నేపథ్యంలో అక్కడ ఆల్రెడీ ఎయిర్పోర్టు అందుబాటులో ఉంది. దాంతోపాటు రైల్వే స్టేషన్ కూడా ఆధునికీకరిస్తున్నారు. దాంతోపాటు ఒక అత్యాధునిక హంగులతో కూడిన బస్ స్టాండ్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. నిజంగా అంటే ఇప్పుడు కొత్తగా మహర్దశ వస్తుంది అని చెప్పలేం, కానీ ప్రయాణికులకైతే మాత్రం ఒక అత్యంత వెసులుబాటు, సౌకర్యవంతంగా ఖచ్చితంగా ఉంటుంది.